మనందరి ప్రీతమ నాయకులు, పేదవాడి మొహంలో చిరునవ్వు చూడటమే లక్ష్యంగా రాజకీయ పార్టీని ప్రారంభించి ప్రజలందరికీ చేరువలో ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి శాఖల ద్వారా, అత్యంత క్లిష్టతరమైనటువంటి శాఖల ద్వారా ఇవాళ రాష్ట్రంలో అటు పంచాయతీరాజ్ కానివ్వండి, ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, పర్యావరణం కానివ్వండి, అటవీ శాఖ కానివ్వండి, వీటన్నిటి ద్వారా నిరంతరం కూడా ప్రజలకి అనేక మేలు చేస్తున్నటువంటి సుప్రసిద్ధ నాయకులు, మనందరికీ కూడా మార్గదర్శకులు. ముఖ్యంగా ఇవాళ మనందరం ఎన్నో దశాబ్దాలుగా కలలు కంటున్నటువంటి మన పక్కనే ఉన్నటువంటి గోదావరి జలాల్ని మనకి తాగునీరుగా తెచ్చుకోవాలనేటువంటి ఆలోచనని సాకారం చేస్తూ ఒక అపర భగీరథునిగా ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడానికి విచ్చేసినటువంటి కొణిదెల Pawan Kalyan గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు, అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్నిటికంటే మించి ఇవాళ Pawan Kalyan గారి యొక్క ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి అన్ని ప్రాంతాల నుంచి అత్యధిక సంఖ్యలో విచ్చేసినటువంటి యావన్ మంది Janasena, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఇది రెండు విషయాల్లో మనం ప్రత్యేకంగా మన నాయకులు Pawan Kalyan గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఒకటి, ఎవరైతే యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి Andhra Pradesh రాష్ట్ర అవతరణకి నాంది పలికారో అటువంటి మహానుభావుడైనటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ఈ జల్ జీవన్ మిషన్ కార్యక్రమానికి ఆ పేరును ఏర్పాటు చేయటం, ఇది త్యాగం నుంచి సంక్షేమానికి ప్రవహిస్తున్నటువంటి ఒక శాశ్వత ప్రవాహం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండోది, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకి సంబంధించి ఏర్పాటవుతున్నటువంటి ఈ కార్యక్రమం మనందరి దాహార్తిని తీర్చేటువంటి కార్యక్రమం. ఎన్నాళ్లుగానో ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి గోదావరి జలాల్ని మంచినీరుగా ఇచ్చేటువంటి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి సంబంధించి ఉభయ గోదావరి జిల్లాలకి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాన్ని మన నిడదవోలు నియోజకవర్గంలో పెరవలి గ్రామంలో ఏర్పాటు చేయటం మరింత ఆనందదాయకమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, అందుకు సమ్మతించినందుకు Pawan Kalyan గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక సాధారణమైన రాజకీయ సమావేశం కాదు, ఒక సాధారణమైనటువంటి కార్యక్రమం కూడా కాదు. ఈ కార్యక్రమం ఖచ్చితంగా ప్రజల యొక్క దాహార్తిని తీర్చేటువంటి కార్యక్రమం. ఇది ఒక అభివృద్ధి కార్యక్రమం మాత్రమే కాదు, ఎన్నాళ్లుగానో కలలు కంటున్నటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి అద్భుత ఘట్టం ఈ కార్యక్రమం. ఎందువల్లనంటే మనందరికీ తెలుసు, గోదావరి మన పక్క నుంచే వెళుతూ ఉంటుంది, గోదావరి కాలువలు మన పక్క నుంచే ప్రవహిస్తూ ఉంటాయి. కానీ మనకి గుక్కెడు గోదావరి నీళ్లు దొరికేటువంటి అవకాశం కూడా దొరకదు. అటువంటి సందర్భంలో ట్యాంకర్ల మీద ఆధారపడ్డమో లేకపోతే భూగర్భ జలాల మీద ఆధారపడ్డమో అవి ఎప్పుడు దొరుకుతాయో తెలియదు. మంచినీటి ఎద్దడితోటి బాధపడుతున్నటువంటి ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఉభయ గోదావరి జిల్లాల్లో, ఆ ప్రాంతాలన్నిటికీ కూడా ఇవాళ జల్ జీవన్ మిషన్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాన్ని, అది కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పట్టాలు తప్పేసింది. ఆ కార్యక్రమాన్ని తిరిగి పట్టాలెక్కించి కేంద్ర ప్రభుత్వంతో నిరంతరం మాట్లాడి దీనికి సహకరిస్తున్నటువంటి ఏషియన్ బ్యాంక్ వారితోటి మాట్లాడి మళ్ళీ పట్టాలెక్కించి మనందరి దాహార్తి తీరుస్తున్నటువంటి నాయకుడు మన Pawan Kalyan గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనా దక్షత, దాంతోపాటు తీసుకున్న శాఖలకి నిరంతరం న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, వీరిద్దరికీ పైన మనకి సహకరిస్తున్నటువంటి ప్రధానమంత్రి Narendra Modi గారు, ఈ ముగ్గురు కలిసి ఇవాళ జల్ జీవన్ మిషన్ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో మరింత అద్భుతంగా అమలు చేయటానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా రమారమి ఇరవై మూడు నియోజకవర్గాలు ఇందులో కవర్ అవుతా ఉన్నాయి. దాంతోపాటు అరవై ఎనిమిది లక్షల మంది జనాభాకి దాహార్తిని తీర్చేటువంటి కార్యక్రమం ఇది. దాంతోపాటు ధవళేశ్వరం నుంచి నీటిని తీసుకుని ఆ నీరు కూడా శుద్ధి చేసి, మామూలుగా నీటిని డైరెక్ట్గా ఇవ్వకుండా శుద్ధి చేసి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి పంపి, అక్కడి నుంచి ఓవర్ హెడ్ ట్యాంకుల్లోకి పంపి, అక్కడి నుంచి ఇంటింటికి పైపు లైన్ వేసి ఆ పైపు లైన్ ద్వారా మనకి సురక్షితమైనటువంటి మంచినీరు అందిస్తున్నటువంటి నాయకుడు మన Pawan Kalyan గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ నేపథ్యంలో మీ అందరికీ ఒక్కటే మనవి చేస్తున్నాను, మనం కూడా ఏదైతే ఇక్కడ మనకి ఈ నిర్మాణం జరుగుతుందో దీనికి సంబంధించి రెండు సంవత్సరాల కాల పరిమితిని పెట్టారు. ఈ రెండు సంవత్సరాల కాల పరిమితిలో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ కార్యక్రమం పూర్తయ్యే లోపులో నీటికి సంబంధించినటువంటి పైపు లైన్లు పంపించే విషయంలో కానివ్వండి, ఇతరత్ర నిర్మాణాల విషయంలో కానివ్వండి, కొంత మన గ్రామాల్లో వెళ్ళేటప్పుడు ప్రజలు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒక అద్భుతమైన కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని ప్రజల మధ్యకు తీసుకురావడానికి కృషి చేస్తున్నటువంటి మన నాయకులు Pawan Kalyan గారి చేతులకి బలాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను. అందుకే ఇవాళ ఈ ప్రాంతంలో ప్రారంభిస్తున్నటువంటి ఈ కార్యక్రమం రాబోయే రెండు సంవత్సరాల కాలంలో ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి నీటి ఎద్దడి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమంగా రూపొందిస్తున్నారనేటువంటి మాటని మరొక్కసారి తెలియజేసుకుంటూ, నిజానికి చాలా తక్కువ సమయంలోనే ఈ కార్యక్రమం మనకి నిర్ణయించబడినప్పటికీ కూడా ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి విచ్చేసిన శ్రీ Pawan Kalyan గారికి మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.